నమస్తే అండి, welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ 1465 ఫిఫ్త్ ఫ్లోర్లో రెండు flats ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్. ఇవి బిల్డర్కి సంబంధించిన ప్రాపర్టీస్ అమ్మకానికి ఉన్నాయి, రెడీ టు ఆక్యుపై. మీరు కనిపిస్తున్న ఈ భాగం అంతా మీకు కింద భాగం అండి, అల్కాపూరి సాయిబాబా గుడి దగ్గర వస్తుంది. ఇది వచ్చేసి టోటల్ అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే ప్రాపర్టీ లోపల ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, వెస్ట్ ఫేసింగ్ ఒకటి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాయి. మీకు ఇవాళ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని నేను చూపిస్తానండి ఫిఫ్త్ ఫ్లోర్లో. సెకండ్ భాగంలో మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా చూపించడం జరుగుతుంది. ఇది కనిపిస్తుంది లిఫ్ట్ అండి. ఇటు పక్కకి కార్ పార్కింగ్ సఫిషియెంట్గా ఇస్తున్నారు. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు కింద చూపించడం జరిగింది. పైన ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్ ఇవాళ మీకు చూపిస్తూ దాని డీటెయిల్స్ అన్ని మీకు పైన చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ ఫర్దర్గా మీకు రావడం జరుగుతుంది. Please continue with me. So ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఫిఫ్త్ ఫ్లోర్లో వచ్చేసి మీకు ఇటువైపు లెఫ్ట్ వైపు మీరు చూసేది మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. అలాగే రైట్ సైడ్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా ఉంది. అది సెకండ్లో మీకు నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను చూపిస్తాను. ఇది అయిపోగానే దాన్ని కూడా మీకు కవర్ చేస్తానండి. ఈస్ట్ వెస్ట్ అని చెప్పి కవర్ చేస్తాను. రెండింటిని ఒకటే దాంట్లో కవర్ చేస్తా. వీడియోలో మీరు చూడండి. మీకు ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఇది హాల్ అండి. ఈస్ట్ ఫేసింగ్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత వచ్చే హాల్ అండి. ఇది చాలా బాగుంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు. ఈ భాగాన్ని నుంచి మీరు ఇట్లా అక్కడ ఇటు నుంచి ఇటువైపు మీకు సిట్ అవుట్ కింద దీన్ని కవర్ చేసేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇటు నుంచి ఈ భాగాన్ని ఇటు నుంచి ఇట్లా ఈ భాగాన్ని ఇటు పక్కకి సిట్ అవుట్ అవుతుందండి. ఇటు పక్క నుంచి మీకు డైనింగ్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఇది డైనింగ్ అనేది వచ్చేస్తుంది ఇటు పక్కకి. సో ఇక్కడ నుంచి మీకు ఇది బాల్కనీ రావడం జరిగింది. వెస్ట్ వైపు ఒక బాల్కనీ రావడం జరిగింది. ఇది వెరీ సెంటర్ అండి. మీకు అల్కాపూరి సాయిబాబా గుడికి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే అల్కాపూరి చౌరస్తా కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో కమింగ్ మెట్రో స్టేషన్ కూడా మీకు మెయిన్ రోడ్కి దగ్గర రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్టయితే ఇది ఒక బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ ఇది విత్ అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది. బెడ్రూమ్స్ కూడా మంచిగా సైజులు బాగా వచ్చాయండి. దానికి సంబంధించిన డిస్క్రిప్షన్లో నేను మొత్తం సైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీడియోలో కూడా కింద నేను పిన్ చేస్తాను, మీరు చూడొచ్చు. అది ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. చూడండి బాత్రూమ్ అది. ప్రాపర్టీకి సంబంధించినంత వరకు 1465 SFT plus UDS వచ్చి 50 గజాలు రావటం జరిగిందండి. ఇలా బయటికి రాగానే లెఫ్ట్ వైపు మీకు మూడో బెడ్రూమ్ రావడం జరిగిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడొచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ పక్కనే చిన్న బాల్కనీ వచ్చింది. బాల్కనీ నుంచి లోపల వైపుకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇంకోటి ఇవ్వడం జరిగిందండి.
సో 3 బెడ్రూమ్లకి 3 అటాచ్డ్ బాత్రూమ్లు రావడం జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించినంత వరకు మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. మీకు అల్మరాలు కూడా కట్టడం జరిగిందండి. డైరెక్ట్ మీరు వుడ్ వర్క్ చేసుకోవాలంటే జస్ట్ అల్మరాలు ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి వుడ్ వర్క్ కూడా కొంచెం తక్కువలోనే వెళ్ళిపోతుంది మీకు. మీరు ఇక్కడ నిలబడి చూసినట్టయితే అటు నుంచి చూస్తే దాని వెడల్పు అనేది మీకు కనిపిస్తుందండి, ఎంత వెడల్పు ఉంది అనేది. మీకు వీడియోలో చూపించే దానికంటే ఫిజికల్గా చూస్తేనే బాగుంటుంది. ఇది మీకు వంటిల్లు అండి, ఓపెన్ కిచెన్. ఇక్కడ దేవుడికి సంబంధించింది మీకు ఇటు వచ్చిందండి. ఇది దేవుడికి సంబంధించింది. దీనికి పక్కకే మీకు ఇది డైనింగ్ రూమ్, మన వాష్ ఏరియా అనేది అటు పక్కన మీకు రావడం జరిగింది. చూడొచ్చు, వంటిల్లు కూడా పెద్దగా ఉంది. అన్ని అలమారాలు ఉండడం వల్ల వుడ్ వర్క్ అనేది మీకు తక్కువలో అయిపోతుందండి. సో ఇది మీరు గమనించండి. రేటు విషయంలో కూడా 1,10,00,000 ఆయన చెప్తున్నారండి, ఫైనల్గా చెప్తున్నారు ఆ రేటు. తర్వాత ఇక్కడ నుంచి మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా సఫిషియెంట్గా 1465కి మంచి సెంటర్లో ఉంటుంది. ఇది జనరేటర్ ఇవ్వడం జరుగుతుందండి. సీసీటీవీ ఇవ్వడం లేదు బిల్డరు, జనరేటర్ మాత్రం ఇస్తున్నాడు. ఎమ్యూనిటీస్ కింద అన్నీ కలుపుకొని జిఎస్టీతో సహా అన్నీ కలుపుకొని మీకు చెప్తున్నటువంటి రేటు 1,10,00,000 అండి. నచ్చితే వెరీ స్లైట్లీ నెగోషియబుల్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ నేను మళ్ళీ ఒకసారి దీంట్లో విషయం చెప్పాను. అలాగే నాతో కంటిన్యూ కండి. మీకు ఇప్పుడు ఈస్ట్ చూపించాను, దీని ఆపోజిట్ వెస్ట్ కూడా మీకు కవర్ చేస్తాను. సో that ఒకటే దాంట్లో రెండు ఉంటే మీరు చూడొచ్చు. ప్లీజ్ నాతో రండి. ఇప్పుడు మనము అంటే నుంచి వచ్చామండి. అది మీకు 1465 ఈస్ట్ ఫేసింగ్ చూపించాం. వైట్ దానికి ఆపోజిట్లో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది మెయిన్ రోడ్ సైడ్కి ఉంటుంది. సో ఇప్పుడు మీకు లోపల వైపు చూపిస్తాను. ఇది మెయిన్ రోడ్ సైడ్కి వస్తుందండి. బాల్కనీ కూడా మెయిన్ రోడ్కి వస్తుంది. ఎవరికైతే మెయిన్ రోడ్ బాల్కనీ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది మంచి చాయిస్గా నేను చెప్తున్నాను. వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. Total apartment east facing 40 feet road ఉండటం వల్ల ఇటు బాల్కనీ కూడా రావడం జరిగిందండి. దానివల్ల మీకు మెయిన్ రోడ్కి బాల్కనీ రావడం జరిగింది కాబట్టి చాలా మందికి మెయిన్ రోడ్కి బాల్కనీ కావాలని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఒక చాయిస్ కింద మీరు దీన్ని చూడొచ్చు. ఇది కరెక్ట్గా అటు నుంచి మనం ఇట్లా బయటికి రాగానే ఈ వెస్ట్ ఫేసింగ్ దాంట్లో ఇటు నైరుతి మూల మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. చూడొచ్చు, ఇది నైరుతి మూల మాస్టర్ బెడ్రూమ్ విత్ అల్మరాస్ అన్ని చేయించుకోవడం వల్ల మీకు చెప్పాను కదండి, వుడ్ వర్క్ అది చాలా తక్కువలో అయిపోతుంది. ఇటు పక్కన మీకు చూడొచ్చు, అది కిచెన్ మనము వాష్ ఏరియా ఉండడం జరిగిందండి. రెడీ టు మూవ్ ఉందండి ప్రాపర్టీ. దీనికి ఆపోజిట్లో మీకు ఇటు పక్కన సేమ్ అటు పక్కన వచ్చిన విధంగానే మీకు ఇక్కడ కూడా దేవుడికి సంబంధించిన పూజ రూమ్ వచ్చింది. దానికి ఆనుకొని ఇటు మీకు కిచెన్ సంబంధించిన ప్లాట్ఫామ్, తర్వాత వాష్ ఏరియా అనేది అటుపక్కకు వచ్చింది. ప్రాపర్టీ ఫుల్ లెంత్లా మీకు మొత్తం చూపిస్తున్నానండి. ప్రాపర్టీని మిస్ కాకుండా మధ్యలో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుందండి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్. ఇలా మనం ఇక్కడి నుంచి చూసినట్టయితే నిలబడి మీరు అటు నుంచి ఇటు దాకా చూస్తే మీకు హాల్ ఎంత ఉందనేది తెలుస్తుంది. నేను చెప్పినట్టుగా ఈ మిడిల్ నుంచి చూడండి, అటు రైట్ సైడ్ వైపు డైనింగ్, ఇటు లెఫ్ట్ సైడ్ వైపు వచ్చి మీకు ఇలా చూసినప్పుడు అటు రైట్ సైడ్ మీకు సిట్టింగ్ వస్తుంది, ఇటు డైనింగ్ అనేది రావటం జరుగుతుందండి. మీకు రెండింటికి కరెక్ట్గా మీకు ఆ రెండు అనేది మీకు డివైడ్ అవుతాయి. దీని ఆపోజిట్లో మీరు వచ్చి చూసినట్టయితే బెడ్రూమ్ అనేది, సెకండ్ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుంది. దీనికి కూడా ఇటు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. లెంత్గా వీడియో ఉంది కానీ కొంచెం చూడమని నేను కోరుతున్నాను. ఇటు పక్క నుంచి మీరు ఈ ముందుకు వచ్చినట్టయితే ఇటు చూడొచ్చు మీరు, ఈ భాగం మీకు ఈశాన్యం వైపు ఇంకొక బెడ్రూమ్ వచ్చిందండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇటు ఈశాన్యంలో అవతల పక్క వైపుకి ఇవ్వడం జరిగిందండి. ఇది ఈ భాగాన్ని వదిలిపెట్టాడు వాస్తు కోసం, వదిలిపెట్టి ఇటు పక్కన వైపు మీకు బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. సో మీకు ఇది కూడా యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఆయన చెప్పడం చేశానని చెప్తున్నారు బిల్డరు. వాళ్ళ సిద్ధాంతి గారితో కనుక్కొని మీరు కూడా కనుక్కోవచ్చు, చూడొచ్చు. సో ఒక్కసారి ఫైనల్గా డీటెయిల్స్ చెప్తున్నానండి. ఫిఫ్త్లో 2 flats ఉన్నాయండి. 1465 SFT గల ఈ flats మీకు అమ్మకానికి ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్లో 1,10,00,000 ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ తోటి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. లాస్ట్ బట్ not least అని ప్రాపర్టీ కొంటే మటుకు 1% అనేది ఫైనల్ రేట్ మీద ఆధారపడి ఉంటుందండి. Thank you, thank you very much. This is Kalyan.